Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే ఆమోసు గ్రంథము 5వ అధ్యాయము 4వ వచనం, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. ఆమేన్. కొన్నిసార్లు మనము భయపడే పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. చావా బ్రతుక అనే పరిస్థితులు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. అనుకోని ప్రమాదాలు మన జీవితంలోకి వస్తూ ఉంటాయి. మనం ఊహించి ఉండము ఇట్లాంటిది ఒకటి జరుగుతుంది అని, ఇట్లాంటి ప్రమాదం ఒకటి వస్తుందని మనం ఊహించి ఉండం. అనుకోని శత్రువులు మన జీవితంలోకి వస్తూ ఉంటారు. వీటన్నిటి నుంచి మనము తప్పించుకోవడానికి, వీటన్నిటి నుంచి మనం విడిపించబడటానికి మనం ఏం చేస్తామంటే మనుషుల సహాయము కోరుకుంటూ ఉంటాం. అంటే ఈ యొక్క భయము కలిగే పరిస్థితుల నుంచి తప్పించబడాలన్నా, మరణకరమైన పరిస్థితుల నుంచి తప్పించబడాలన్నా, అనుకోని ప్రమాదము, అనుకోని ఆపదల నుంచి తప్పించబడాలన్నా మనం చేసే పని ఏంటంటే మనుషుల సహాయము కోరుకుంటాం. అంటే మన తల్లినో, తండ్రినో, తోబుట్టువులనో, స్నేహితులనో, బంధువులనో ఇట్లా వారి సహాయం కోరుకుంటాం. అంటే వారిని ఆశ్రయిస్తాం. ఈ పరిస్థితుల నుంచి మమ్మల్ని కాపాడండి, ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించండి, ఈ ప్రతికూల పరిస్థితుల నుంచి మమ్మల్ని విడిపించండి, ఈ అనుకోని ప్రమాదముల నుంచి మమ్మల్ని విడిపించండి అని చెప్పి మనం ఏం చేస్తామంటే మనుషుల సహాయము కోరుకుంటాం. అయితే ఆ మనుషులు ఎంతవరకు మనకు సహాయం చేయగలరు? మన తల్లైనా, తండ్రైనా, తోబుట్టులైనా, స్నేహితులైనా, బంధువులైనా ఎవరైనా ఎంతవరకు మనకు సహాయం చేయగలరు? వాళ్ళ శక్తి ఎంత? వాళ్ళు మనుషులే కదా మనలాగే. కాబట్టి వాళ్ళు చేయగలిగే సహాయము కొంతవరకే. ఆ పరిస్థితుల నుంచి నువ్వు పూర్తిగా కాపాడబడాలంటే, ఆ యొక్క ప్రతికూల పరిస్థితుల నుంచి పూర్తిగా బయటపడాలంటే, ఆ యొక్క భయం కలిగే పరిస్థితుల నుంచి పూర్తిగా నువ్వు బయటపడాలంటే, అనుకోని ప్రమాదముల నుంచి పూర్తిగా బయటపడాలంటే, ఆ చావు బ్రతుకుల మధ్యలో నుంచి పూర్తిగా నువ్వు బయటపడాలంటే ఆశ్రయించాల్సింది మనిషిని కాదు, ఆశ్రయించాల్సింది దేవుణ్ణి. నువ్వు ఎప్పుడైతే యేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తావో అప్పుడు ఆ భయము నుంచి విడిపించబడతావు, అప్పుడు ఆ అనుకోని ప్రమాదము నుంచి విడిపించబడతావు, అప్పుడు అనుకోని ఆపదల నుంచి విడిపించబడతావు, అప్పుడు మరణకరమైన పరిస్థితుల నుంచి విడిపించబడతావు. మనకి దేని వల్ల అయితే భయం కలుగుతుందో, దేని వల్ల అయితే మరణ భయం ఏర్పడతా ఉందో వాటన్నిటి నుంచి మనం తప్పించబడాలంటే మనం ఆశ్రయించాల్సిన వ్యక్తి ఒక్కరే, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. నేను అట్లా కాక మనుషుల సహాయం కానీ ఆశ్రయించామా, మనుషులను కానీ ఆశ్రయించామా, వారు ఎవరు కూడా పూర్తిగా నిన్ను విడిపించలేరు. నిన్ను విడిపించగలిగింది ఒక్కడే, ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు.
యెహోషాపాతు రాజుగా ఉన్నప్పుడు ఆయన మీదకి ముగ్గురు రాజులు యుద్ధానికి వచ్చారు. ముగ్గురు రాజులు యుద్ధానికి వస్తే మోయాబీలు, అమ్మోనీలు, మేయనీలు వీళ్ళు ముగ్గురు కలిసి యూదా మీదకి, ఆ యెహోషాపాతు మీదకి వస్తూ ఉన్నారు. ఎప్పుడైతే ఈ రాజులు ముగ్గురు కలిసి యెహోషాపాతు మీదకి వస్తున్నారే సమాచారం యెహోషాపాతుకు అందిందో వెంటనే ఆయనలో ఒక భయం కలిగింది. ఒక భయం కలిగింది. ముగ్గురు కలిసి వస్తూ ఉన్నారు, వీళ్ళు ఖచ్చితంగా మనల్ని ఓడిస్తారు. ముగ్గురు కలిసి వస్తూ ఉన్నారు, వీళ్ళని జయించడం మన వల్ల కాదు. ముగ్గురు కలిసి వస్తూ ఉన్నారు, వీళ్ళు ఖచ్చితంగా మన పట్టణాన్ని నాశనం చేస్తారు, మన ప్రజల్ని చంపేస్తారు, మన పట్టణాన్ని దోచుకుంటారు, ఎంతమంది చనిపోతారో తెలియదు. ఇట్లా ఒక భయం ఏర్పడింది. ఎప్పుడైతే యెహోషాపాతులో భయం ఏర్పడిందో ఆయన వెంటనే వేరొక రాజుని ఆశ్రయించలా, వేరొక రాజుని సహాయం చేయమని కోరలా. ముగ్గురు కలిసి నా మీదకు వస్తున్నారయ్యా, ముగ్గురు రాజులు కలిసి నా మీద యుద్ధానికి వస్తా ఉన్నారు కాబట్టి ఇదిగో పక్క పక్క దేశంలో ఉన్న ఆ రాజు దగ్గరకో, పక్కన ఉన్నటువంటి ఆ రాజుల దగ్గరకో వెళ్ళలా. మీరు వచ్చి నాకు సహాయం చేయండి, మీరు వచ్చి నా పక్షాన్ని నిలవండి, మీరు వచ్చి నా తరపున యుద్ధం చేయండి అని చెప్పి ఏ రాజుని ఆశ్రయించలా, ఏ రాజు సహాయాన్ని కోరుకోలా. ఆపద వచ్చింది, అనుకోని ప్రమాదం వచ్చింది, భయపడే పరిస్థితులు వచ్చినాయి, చావా బ్రతుకన్న పరిస్థితులు వచ్చినాయి. ఎందుకంటే వాళ్ళు ముగ్గురు కలిసి వస్తే ఎంతమంది చనిపోతారో, ఎంతమంది బ్రతుకుతారో కూడా తెలియదు. వాళ్ళు ఏం చేస్తారో, పట్టణాన్ని కాల్చేస్తారో, నాశనం చేస్తారో, దోచుకుంటారో, చంపేస్తారో, ఏం చేస్తారో తెలియదు. అటువంటి ఆ భయంకరమైన పరిస్థితుల్లో, ఆ ప్రతికూల పరిస్థితుల్లో యెహోషాపాతు ఏ రాజు సహాయాన్ని కోరలా, ఏ రాజుని ఆశ్రయించలా. అంటే మనుషుల సహాయాన్ని ఆయన ఆశ్రయించలా. ఆయన చేసింది ఒక్కటే ఏంటంటే, మనం ఒకసారి చూస్తే రెండవ దినవృత్తాంతము గ్రంథము 20వ అధ్యాయము 3వ వచనం. అందుకు యెహోషాపాతు భయపడి యెహోవా యొద్ద విచారించుటకు మనస్సు నిలుపుకొని యూదా అంతటా ఉపవాస దినము ఆచరింపవలనని చాటించాడు. ఏం చేశాడు భయపడినప్పుడు? వేరే రాజు దగ్గరికి వెళ్ళి నాకు సహాయం చెయ్యి, వేరే రాజు దగ్గరికి వేరే రాజుని ఆశ్రయించలా. ఎవరిని ఆశ్రయించాడంటే దేవుణ్ణి ఆశ్రయించాడు. మనుషుల సహాయము కోరలా, దేవుని సహాయము కోరాడు. మనుషుల్ని ఆశ్రయించలా, దేవుణ్ణి ఆశ్రయించాడు. ఆశ్రయించి ఆ యూదావారిని అందరిని పిలిపించి యూదా అంతటా ఉపవాస దినము చాటించారు. అంటే దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నారు. అయ్యా, మరి ముగ్గురు రాజులు వస్తా ఉన్నారు మా మీదకి, మమ్మల్ని కాపాడు. ముగ్గురు రాజులు వస్తా ఉన్నారు మా మీదకి, మమ్మల్ని రక్షించు. నీవిచ్చినదే కదా, నీవిచ్చిన స్వాస్థ్యమే కదా మేము అనుభవిస్తూ ఉన్నాం. ఇప్పుడు వేరే వాళ్ళు వస్తూ ఉన్నారు మా మీదకి యుద్ధానికి, మా బలము చాలదు, మా శక్తి చాలదు, కాబట్టి నిన్ను ఆశ్రయిస్తూ ఉన్నాం, నీ మీద ఆధారపడుతూ ఉన్నాం, నీ సహాయము కోరుకుంటా ఉన్నాం, మమ్మల్ని ఈ భయంకరమైన పరిస్థితుల నుంచి తప్పించు అని దేవుణ్ణి ఆశ్రయిస్తే ఆయన చెప్పిన మాట ఏంటంటే, మీరు భయపడకుడి, జడియకుడి, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగించును. మీరు భయపడొద్దు, జడియవద్దు, ఈ యుద్ధము మీరు కాదు దేవుడే జరిగిస్తాడు. అంటే ఆ భయంకరమైన పరిస్థితి నుంచి దేవుడే తప్పిస్తాడు. ఆ మరణకరమైన పరిస్థితి నుంచి దేవుడే తప్పిస్తాడు. ఆ అనుకోని ప్రమాదము నుంచి దేవుడే తప్పిస్తాడు. అనుకోని నిందల నుంచి దేవుడే తప్పిస్తాడు. చావు బ్రతుకుల మధ్యల పరిస్థితుల నుంచి దేవుడే తప్పిస్తాడు. అంటే మనుషుల సహాయాన్ని ఆశ్రయించలా ఆయన, దేవుని సహాయాన్ని ఆశ్రయించాడు, దేవుణ్ణి ఆశ్రయించాడు. కాబట్టి మన జీవితంలో కూడా అటువంటి ఏదైనా కఠినమైన పరిస్థితులు వచ్చినప్పుడు, భయం కలిగే పరిస్థితులు ఏర్పడినప్పుడు, మరణకరమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు, చావు బ్రతుకుల మధ్యలో ఉన్నటువంటి పరిస్థితులు ఏర్పడినప్పుడు, అనుకోని ప్రమాదం ఏర్పడినప్పుడు, అసలు ఊహించని ప్రమాదాలు మన జీవితంలోకి వస్తూ ఉన్నప్పుడు, ఊహించని శత్రువులు మన జీవితంలోకి వస్తూ ఉన్నప్పుడు, వాటన్నింటి నుంచి తప్పించబడాలంటే, వారందరి నుంచి తప్పించబడాలంటే మనుషుల సహాయము వ్యర్థము. మనుషుల సహాయము కోరుకుంటే, మనుషులను ఆశ్రయిస్తే వారు కొంతవరకే సహాయం చేయగలరు. కానీ దేవుణ్ణి ఆశ్రయిస్తే, యేసుక్రీస్తు వారిని ఆశ్రయిస్తే అప్పుడు మనం పూర్తిగా దాని నుంచి తప్పించబడతాం. వాటన్నిటిని తప్పించబడాలంటే మనము మన దేవుణ్ణి ఆశ్రయించాల. మనుష్యుని కాదు, మన దేవుణ్ణి ఆశ్రయించాల. మా యేసుక్రీస్తు వారిని ఎప్పుడైతే మనం ఆశ్రయిస్తామో, ఎప్పుడైతే ఆయన సహాయాన్ని కోరుకుంటామో, ఎప్పుడైతే ఆయనకు ప్రార్థన చేస్తామో, ఆ కఠినమైన పరిస్థితులన్నిటి నుంచి, ఆ ప్రతికూల పరిస్థితులన్నిటి నుంచి, ఆ భయం కలిగే పరిస్థితులన్నిటి నుంచి ఆయన మనల్ని క్షేమంగా ఉంచుతాడు. వాటన్నిటి నుంచి ఆయన మనల్ని తప్పించి క్షేమంగా ఉంచుతాడు. కనుక మనము చేయాల్సింది ఒక్కటే, ప్రార్థన. మనము కానీ ప్రార్థన చేస్తే ఆయన ఖచ్చితంగా మనల్ని తప్పిస్తాడు. కాబట్టి మనుషులను కాదు మనం ఆశ్రయించాల్సింది, మనం ఆశ్రయించాల్సింది మన దేవుణ్ణి. ఆయనే నజరేయుడైనటువంటి యేసుక్రీస్తు వారు. ఆమేన్.